భువనగిరి జిల్లా కేంద్రంలోని సిపిఐఎం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా సమస్యలపై కార్యాచరణ రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని సిపిఐఎం పార్టీ కార్యాలయంలో యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి జహంగీర్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికార పార్టీలో ఉన్న విధానాలను ఎండగట్టేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. తెలంగాణ వచ్చిన క్రమంలో తొలి దశలో టీఆర్ఎస్, తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తోంది. కానీ ఆరు గ్యారంటీలు ఎలక్షన్లో ప్రకటనలు చేసినవి కానీ నేటికి అమలు చేయడం లేదని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు.
సిపిఐఎం పార్టీ మూడవ జిల్లా మహాసభలు చౌటుప్పల్లో ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో నేను ఘనంగా నిర్వహించాం. ఈ మూడేళ్ల కాలంలో నిర్వహించిన కార్యక్రమాలన్నీ కూడా సమీక్ష చేసి భవిష్యత్తు కార్యాచరణ ఈ మహాసభల్లో మేము రూపొందించుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద కార్యాచరణకు సిద్ధం కావాలని చెప్పని మహాసభ సిపిఎం పార్టీ శ్రేణులకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా రాబోయే కాలంలో సిపిఎం శ్రేణులు ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పనేటువంటి నిర్ణయం చేశాం. అలాగే ఈ జిల్లాలో అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ సమస్యల మీద కార్యాచరణ రూపొందిస్తున్నాం. ప్రధానంగా సాగునీటి సమస్య పెండింగ్లో ఉంది ఈ జిల్లాలో. బసాపురం కావచ్చు, గంధమల్ల కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కావచ్చు, ఆ రకంగా ఎస్ఎల్బిసి సొరంగ మార్గం నిర్మాణం కావచ్చు, అలాగే నవాబ్పేట నుంచి రావాల్సినటువంటి నీళ్ల విషయంలో ఈ రకంగా సాగునీటి సమస్య ఈ జిల్లాలో చాలా కీలకంగా ఉన్నది. చిన్ననీటి వనరులకు సంబంధించినటువంటి పనులు ఇప్పటికీ పూర్తి కాలేదు. విద్యకు సంబంధించినటువంటి అంశంలో విద్య అరకొర వైద్యం అందుతుంది. ఎయిమ్స్లో వైద్య సేవలు సరిగ్గా లేవు. జిల్లా కేంద్రంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అని చెప్పని చెప్పారు. వైద్యము అందక ప్రజలు అవస్థపడుతున్నారు. కేవలం ప్రాథమికమైనటువంటి వైద్యమే జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉంది. అలాగే కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సిలలో డాక్టర్స్ లేరు, సరైనటువంటి మందులు లేవు, సిబ్బంది లేరు. ఈ రకంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కూడా నిర్ణీత ఏదైతే నిర్ణయించుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని చేరేటువంటి పరిస్థితులు లేవు. అలాగే విద్యకు సంబంధించిన విషయంలో కూడా జిల్లా కేంద్రం అయింది, ఎనిమిదేళ్ళు అయింది జిల్లా ఏర్పడి. ఇప్పటి వరకు ఇక్కడ ఒక పీజీ కాలేజీ లేదు, ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ లేదు. అలాగే ఇక్కడ ఒక డిగ్రీ కాలేజీ కూడా అది కేవలం యాడెడ్ కాలేజీగా నడుస్తూ ఉంది. ప్రభుత్వం సంపూర్ణంగా ప్రభుత్వమే బాధ్యత వహించి డిగ్రీ కాలేజీ లేదు, చౌటుప్పల్ డిగ్రీ కాలేజీ లేదు. చాలా చోట్ల జూనియర్ కాలేజీల కోసం డిమాండ్ ఉన్నది. అందుకే విద్యాపరమైనటువంటి సౌకర్యాలు ఈ జిల్లాలో చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే మెడికల్ కాలేజీ యాదగిరిగుట్టలో మంజూరైందని చెప్పని చెప్పారు. దానికి సంబంధించినటువంటి భూసేకరణ చేయాలి, ఆ నిర్మాణ పనులు చేయాలి. ఆ చేపట్టేటువంటి విషయంలో ఆలస్యం కావడం వల్ల విద్యార్థులు ఒక విద్యా సంవత్సరాన్ని కోల్పోయారు. అందుకే ఈ ప్రభుత్వము ఎనిమిదేళ్ళు అయింది కొత్త జిల్లా ఏర్పడి, కొత్త జిల్లాకు ఎలాంటి సౌకర్యాలు సమకూరలేదు కదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా సౌకర్యాలు సమకూరుతాయా? ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, ఎంపీ కూడా కాంగ్రెస్ ఉన్నారు. కాబట్టి ఎంపీలు, ఎమ్మెల్యేలు మీరందరూ కూడా అన్ని రాజకీయ పక్షాలని సమావేశపరిచి వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఆ రకంగా జిల్లా సమగ్రాభివృద్ధికి తోడ్పాలని చెప్పని అనేక తీర్మానాలు ఇందులో చేశాము. దాంతోపాటు ఈ జిల్లాలో త్రిబులార్ సంబంధించినటువంటి రైతాంగము భూములు కోల్పోతున్నారు, వందలాది ఎకరాల భూములు కోల్పోతున్నారు, కోట్ల విలువైన భూములు పోతున్నాయి. అలాగే గౌరెల్లి భద్రాచలం సంబంధించినటువంటి రోడ్డు సంబంధించినటువంటి నిర్వాసితులు వాళ్ళు కూడా భూములు కోల్పోతున్నారు.
కాంగ్రెస్ ఆరు గ్యారంటీల గ్యారంటీ ఇస్తా అన్నారు, అందులో ఎన్ని అమలు చేశారంటారు?
ఓకే, అయితే కా కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలకు సంబంధించిన విషయం కూడా చెప్తాను. ముందేంటంటే ఈ భూ నిర్వాసితులకు సంబంధించిన సమస్య చాలా కీలకంగా ఉంది ఈ జిల్లాలో. కాబట్టి నిర్వాసితుల్ని వాళ్ళ మార్కెట్ రేట్ ప్రకారంగా వారికి సరైనటువంటి నష్టపరిహారం డిమాండ్ చేస్తున్నాం. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల అమలు విషయంలో వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు, ఏడాది అయింది. ఇప్పుడు ఏమంటున్నారంటే రైతు రుణమాఫీ సంబంధించినటువంటిది ఇంకా కాస్త టైం పడుతుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఇరవై ఐదు వందల రూపాయలు మహిళకు మహాలక్ష్మి కింద ఇస్తని చెప్పి చెప్పారు, అది ఇంకా పెండింగ్లో ఉంది. వాళ్ళు వ్యవసాయ కూలీలందరికీ ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, రెండు విడతలకి ఇస్తాం, ఆరు వేల రూపాయలు ఇస్తాం అని చెప్పని ముందుగా ఈ మధ్య ప్రకటించారు. ఏదున్నా ప్రకటనలకే పరిమితం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఆచరణకు దూరంగా ఉంటుంది. అందుకే ఏడాది అయింది, ప్రజలందరూ కూడా మీ పాలన గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధమవుతున్నారు.
బస్సు ఫ్రీ అంటారు, మన పార్టీ వైఖరి ఎట్లా?
కాబట్టి కాబట్టి బస్సు ఫ్రీ చాలా మంచి నిర్ణయం. బస్సు ఫ్రీ ఎందుకంటే మహిళలకు సంబంధించినటువంటి విషయంలో అయితే బస్సు ఫ్రీ చేశారు, కానీ బస్సుల సంఖ్య పెంచాలి. సంఖ్య పెంచకుండా కిక్కిరిసిపోతే అనవసరమైనటువంటి ప్రమాదాలకు గురయ్యేటువంటి ప్ర సమస్య ఉన్నది. అందుకే సౌకర్యవంతంగా బస్సుల నిర్మాణం, బస్సులు ఉండాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. అందుకే ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వమైనా బీజేపీ ప్రభుత్వమైనా ప్రజలకు చాలా హామీలు ఇచ్చినాయి. ఈ హామీల అమలు కోసము అనేక ఉద్యమాలు చేస్తాము. ఈ రాబోయేటటువంటి కాలం అంతా పోరాటాల కాలం, ఉద్యమాల కాలం. ప్రజల్ని సంఘటితపరుస్తాము. అలాగే ఒక బలమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.